Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఫస్ట్ టైం ఏమన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ఫస్ట్ మీకు వచ్చేస్తాయి. మీకు వెంటనే చూసేసి నచ్చితే కనుక వీడియోని లైక్ చేయొచ్చు. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈరోజు వచ్చేసి ఫ్రైడే అన్నమాట. 6 అయింది టైము. ఆల్రెడీ కొన్ని పనులు అయితే అయ్యాయండి. ఈ టైంకి లేస్తే అవ్వదు పనులు. సో మార్నింగే లేచాను. హరిగారు కూడా ఆఫీస్‌కి వెళ్ళిపోయారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ముందు రోజు బెడ్షీట్స్ వేశాను కదా! సో అవేంటంటే మర్చిపోయి పడుకుని పోయాను అనమాట, తడిచిపోయే వర్షానికి. అందుకని మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి ఆరేసాను. అదేమో లావుగుందని చెప్పేసి, అంటే వెయిట్ ఎక్కువ ఉంటుందని చెప్పి దాన్ని బాస్కెట్లో ఉంచేసాను అనమాట. సో ఇంకిప్పుడు వచ్చి చెక్ చేసుకుంటున్నా బయట. ఈరోజు ఒకవేళ ఎండగానే వస్తే బయటేస్తాను, లేకపోతే మళ్ళీ ఒకసారి వాషింగ్ మిషన్లో వేసి డ్రయర్ ఆన్ చేసి దాన్ని డ్రై చేస్తా అన్నమాట. తర్వాత అప్పుడు వేస్తాను అక్కడ అని చెప్పి. <laughs> అంటే రాడ్స్ ఉన్నాయి కదా ఇటు సైడు వరండాలో, వాటికి వేస్తా అన్నమాట బట్టలు. ఇవేమో పైన నిన్న కోసుకొని వచ్చాను ధాన్యం కాయలు, ఒక 2 ఉన్నాయి పెద్దవి అందుకని. ఇప్పుడేమో చిన్న చిన్న పిందులు ఉన్నాయి, ఇంకా రాలేదు, వస్తాయి మళ్ళీ. నైట్ ఏమో గోంగూర ఒలిచి లక్కీ అక్కడ పక్కన పెట్టేశాడు. నేను కూడా పడుకుని పోయాను అన్నమాట మార్నింగ్ క్లీన్ చేద్దామని. నెక్స్ట్ ఇంకా కిచెన్లోకి వచ్చేసాను, వంట స్టార్ట్ చేసేద్దామని చెప్పేసి. వంట స్టార్ట్ చేసేసి అయిపోయిందనుకోండి పిల్లలు లేసే టైంకి, అప్పుడు ప్రశాంతంగా వాళ్ళిద్దరిని రెడీ చేసుకోవచ్చు అందుకని చెప్పేసి. ఈ రోజైతే నేను పొన్నగంటాకు పెసరపప్పు చేస్తున్నానండి. ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుందండి కర్రీ అయితే. మనకు మంచిది కూడా. అంటే పొన్నగంటాకు చాలా చలవ, చాలా మంచిది కూడా. సో ఇక్కడైతే కొనుక్కుంటున్నాం కానీ ఊర్లో అయితే మస్తుగా దొరుకుతుంది ఫ్రెష్గా. ఇంకా కడాయిలో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసాను. అంటే ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు ఇవన్నీ కూడా వేసేసిన తర్వాత ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట, వాటిని వేసాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు కూడా వేసేసి దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. కొంచెం సాల్ట్ యాడ్ చేసామంటే వెంటనే మగ్గిపోతుంది అందుకని చెప్పి కొంచెం వేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఏంటంటే పెసరపప్పును ముందే నానబెట్టాను, కొంచెమే వేసుకున్నాను పెసరపప్పు కూడా, ఎక్కువ కాకుండా. దాన్ని బాగా కడిగి ఇప్పుడు ఈ పెసరపప్పును దీంట్లో వేసేసుకోవాలి. ఉడకడానికి ఎక్కువ టైం తీసుకోదు, కందిపప్పు అయినా కొంచెం టైం తీసుకుంటుంది కానీ పెసరపప్పు ఉడకడానికి చాలా తక్కువ టైం తీసుకుంటుంది. ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత పెసరపప్పు కూడా దీంట్లో వేసేసి ఒకసారి దీన్ని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు మనం మగ్గించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టేసాను చూడండి. తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ ఆకుకూర కట్ చేసేంత వరకు అది మగ్గుతూనే ఉంటుంది. ఇంతలోప ఈ ఆకుల్ని నీట్గా మనం సాల్ట్ వాటర్ ఉంచి దాంట్లోటి చక్కగా కడిగి చాప్ చేసి తర్వాత యూస్ చేసుకోవాలి. ఎందుకంటే ఆకులకి మందులు అవి కొడుతూ ఉంటారు కాబట్టి, అందులో వర్షాకాలం కాబట్టి. సో ఆకుకూరలు ఎప్పుడు కూడా సాల్ట్ వాటర్తోనే కడుక్కోండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కడుగుతారు, బట్ నేను కూడా అలాగే చేసుకుంటున్నాను అని చెప్తున్నా అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి దీంట్లో. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని, ఇప్పుడు ఏంటంటే దీన్ని కూడా కొంచెం సిమ్‌లో పెట్టి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మగ్గించుకోవాలన్నమాట. పెసరపప్పు కూడా చక్కగా మగ్గి తర్వాత ఉడుకుతది. ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేయనండి నేను. పొన్నగంటాకు మనం కడిగి వేసాం కదా! కొంచెం నీళ్ళు ఊరి తర్వాత అప్పుడు మగ్గుతాయన్నమాట. అందుకని. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కొంచెం సాల్ట్ కూడా వేసానండి. కొంచెం సాల్ట్ వేసి కొంచెం ఉల్లిపాయలు ఫ్రై అవ్వడానికి కూడా వేసాను కాబట్టి చూసుకొని వేసుకోవాలన్నమాట. అదే విధంగా వాటర్ కూడా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఫ్రై చేసుకుంటూ చేసుకోవాలి. అప్పుడే మనకు పొడి పొడిగా చాలా బాగా వస్తది పెసరపప్పు పొన్నగింటాకు. ఇక్కడ ఏంటంటే పచ్చి కారం అంటే పచ్చిమిరపకాయలని నేను కారానికి సరిపడా తీసుకొని మిక్సీ జార్‌లో ఇట్లా కచ్చా పచ్చాగా దంచి వేస్తున్నా అన్నమాట. నార్మల్‌గా కట్ చేసి వేస్తే స్పైసీ అంత అనిపించదు. బట్ పిల్లలు ఎక్కడన్నా తగిలిందనుకోండి, ఆకుల్లో కనపడదు కాబట్టి ఉందేమో మొత్తం అంతా అనుకోని తినరని చెప్పేసి మ్యాక్సిమం ఇలా పచ్చిమిరపకాయలు ఎప్పుడు కూడా పిల్లలు తింటారు అనుకునే వాటిలో ఇలా దంచి వేసేస్తా అన్నమాట. ఇంక ఈరోజు మిక్సీలో వేసేసాను కాబట్టి అది చక్కగా మెల్ట్ అయిపోతుంది. సో, స్పైసీ ఉంటే తింటారు గానీ, పచ్చిమిరపకాయ మధ్యలో తగిలిందనుకోండి ఇంక తినరు. అందుకని మా పిల్లల ఇదిని బట్టి చేస్తా వంట నేను. ఇంపార్టెంట్ ఏంటంటే వాళ్ళు తినడమే ఇంపార్టెంట్ కాబట్టి ఎలా అయినా సరే వాళ్ళు తినాలి. అలా చేస్తా అన్నమాట ఇష్టంగా. నెక్స్ట్ ఏంటంటే దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసి దీన్ని ఇంకా మూత పెట్టేద్దాం. బాగా మగ్గుతది. తొందరగా మగ్గిపోతది. పెసరపప్పు కూడా ఉడికిపోతది. ఎక్కువ టైం తీసుకోదు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పిల్లలు ఈరోజు బట్టలు ఐరన్ చేయించుకొని రాలేదన్నమాట హరిగారు. మామూలుగా అయితే పిల్లలు బట్టలు ఐరన్‌కి ఇచ్చేస్తాము. 4 ఉన్నాయి యూనిఫార్మ్స్ అందుకని చెప్పేసి 4 కూడా అంటే 2 వేసేసుకున్నాక 2 వాషింగ్ చేసి రెడీగా ఐరన్ చేసి పక్కన పెడతాం. బట్ ఏంటంటే ఈరోజు ఐరన్‌కి ఇవ్వలేదన్నమాట. ఏవి కూడా అలాగే ఉన్నాయి అన్ని డ్రెస్సెస్. అందుకని నేను ఒక పేరు తీసుకొని ఇంక టకటక ఐరన్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఇప్పుడే లక్కీ లేచొచ్చి బ్రష్ చేసుకుంటున్నాడు. అండ్ ఇంతలోప కర్రీ కూడా చూసారు కదా అయిపోయింది. ఇంకా వెల్లుల్లి దంచి వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఫైనల్ టచ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. పెసరపప్పు పొన్నగంటాకు ఎంత బాగుంటుందో ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మొన్న చిన్న షార్ట్ వీడియో పెడితే ఆ రోజు చాలామంది కామెంట్ పెట్టారు, మీరు చేస్తారేమో పెట్టేస్తా అంటే vlog వెంటనే షేర్ చేస్తారేమో చూసి మేము కూడా చేద్దాం అనుకున్నాము అని చెప్పి అడిగారు. <laughs> Thank you so much. ఈరోజు పెడుతున్నాను, ఇంకా చూసి మీరు డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ టైం మార్కెట్కి వెళ్ళినప్పుడు పొన్నగింటాకు తెచ్చుకోండి, కళ్ళకు కూడా చాలా మంచిది. సో ఇలా ఇదే ప్రాసెస్లో మనం తోటకూర కూడా చాలా బాగుంటుందన్నమాట. కానీ పొన్నగింటాకు ఇంకా డబుల్ టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కర్రీ అయిపోయింది, అది పక్కన పెట్టేశాను. ఇంకొక కడాయిలో ఆయిల్ వేసుకొని దీంట్లో ఉల్లిపాయలు ఇంకా పోపు దినుసులు ఏం వేసుకోలేదన్నమాట. ఎందుకంటే ఎగ్ బుజ్జి టైప్ చేస్తాను అందుకని చెప్పి, అంటే ఎగ్ బుర్జీ చేస్తాం కదా మనం, ఆ టైప్. నెక్స్ట్ దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కరివేపాకు కూడా వేసేసి దీన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత టమాటాలు చాప్ చేసుకుంటాను అన్నమాట. అంటే టమాటాలు చేసుకోలేదు అంటే దీనికి ఏం చేయాలా, అరటికాయ ఫ్రై చేయాలనా లేకపోతే ఎగ్ చేయాలా ఆలోచించుకుంటా కొంచెం టైం వేస్ట్ చేశాను. ఫైనల్గా డిసైడ్ అయ్యాను, పొన్నగింటాకు పప్పు బాగుంటుంది, కాంబినేషన్గా ఎగ్ బుజ్జి అంటే ఎగ్ బుజ్జి చేస్తే బాగుంటుందిలే అని చెప్పి ఇంక అప్పటికప్పుడు అనుకోని ఉల్లిపాయలు చాప్ చేసి టకటకా పెట్టి తర్వాత టమాటాలు తెచ్చుకొని ఇంకా చేస్తున్నానన్నమాట. సో, టమాటాలు కొంచెంసేపు మగ్గడానికి టైం పడతది కాబట్టి కొంచెం మూత పెట్టేద్దాం. దానికంటే ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోవాలి. మొన్న పెట్టాను కదా! హోమ్‌మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే హోమ్‌మేడ్ ఏంటి హోమ్‌మేడ్ నీ తలకాయ అన్నారు. ఒక్కటే అండి, ఒక పర్సన్ ఎందుకో కావాలనే నెగెటివ్ కామెంట్స్ పెడుతున్నారు. బాగా టార్గెట్ చేసి. ఏ వీడియోలైనా సరే నెగెటివ్ ఏముందా అని వెతుకుతుంది. మీకంత దమ్ము ధైర్యం ఉంటే మీ ఒరిజినల్ నేమ్ పెట్టుకోండి. యూజర్ ఐడీస్ కాకుండా పెట్టుకొని ఫోటో పెట్టుకొని అప్పుడు నెగెటివ్ కామెంట్ పెట్టండి చూద్దాం. ఓకేనా? కావాలంటే చూడండి, మీరు గమనిస్తూ ఉండండి. ఒక పర్సన్ మాత్రమే వచ్చి ప్రతి వీడియోలో నెగెటివ్ కామెంట్ పెడుతుంది. ఏమ్మా? ఏం బాధ నీ చెప్పు? నీకేంటి ప్రాబ్లమ్ నాతోటి? ఆ! ఏం చేసినా దాంట్లో తప్పెతుకుతున్నావు ఎందుకు? ఏంటి నీ బాధ? నాకు అర్థం కావట్లేదు. నీ ప్రాబ్లమ్ ఏంటో కాస్త చెప్పు నాకు క్లియర్‌గా. ఓకేనా? <chuckles> అయ్యో! అయ్యో! దేవుడా! అంటే చాలా వరకు పట్టించుకోను కానీ, కొంతమంది ఎందుకో కావాలనే టార్గెట్ చేస్తా ఉంటారు. ఎందుకు చేస్తారో వాళ్ళకన్నా అర్థం ఉందో లేదో. అంత పొద్దు పొద్దున్నే vlog చూస్తారు. ఫ్రెష్ మైండ్‌తో చూసి హ్యాపీగా రిలాక్స్‌గా ఉండక. ఎందుకు మీకు నెగటివిటీ? అంతా నెగెటివ్‌గా ఓవర్ థింకింగ్‌గా ఆలోచిస్తూ వేరే వాళ్ళ మీద ఊరికే పడి ఏడుస్తున్నారనుకోండి, లేనిపోయినవి వస్తాయి డయాబెటిక్‌లు అయన్నీ. కొంచెం చూసుకోండి హెల్త్ ఖరాబ్ అవ్వకుండా. ఓకేనా? రిలాక్సేషన్ కోసం ఏదైనా చేయాలి మనం. ఆన్‌లైన్‌లో ఉన్నాము, సోషల్ మీడియాలో చూస్తున్నాం ఏమన్నా అంటే, మనం హ్యాపీనెస్‌నిచ్చేసి చూసుకోవాలి గానీ, మనం కొని తెచ్చుకునే కష్టాలు తెచ్చుకోకండి అనవసరంగా. వేరే వాళ్ళ మీద పడి ఏడవకండి ఊరికే. ఓకేనా? ఎందుకో ఆ మహాతల్లి ఇంకన్నా మానుకుంటే బెటరు. ఈ ఒక యూజర్ ఐడీ ఏదో పెట్టుకొని నెగెటివ్ కామెంట్స్ పెడుతుంది పిచ్చి మహాతల్లి. <chuckles> దేవుడు ఆమెకి ఏ రోగాలు రాకుండా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్రభువా. నెక్స్ట్ వచ్చేసి తర్వాత ఇక్కడ ఎగ్ బుజ్జి చూసారు కదా! ఎగ్ కొట్టి వేసేసానన్నమాట. దీన్ని జస్ట్ మనం అలా కలిపేయకుండా ఇట్లా ఎగ్స్‌గా నేను వీటిని ఫ్లిప్ చేస్తున్నాను. తిప్పేసుకొని ఇలాగ కొంసేపు ఇలా వదిలేస్తే బాగా మనకు కర్రీ అయితే రెడీ అయిపోతదన్నమాట. అంటే అప్పుడు ఎగ్గు అలాగే ఉంటది. ఎగ్స్ ఎగ్స్‌గా కొంచెం బీట్ మరీ కలిపేయకుండా అలా ఉంటే బావుంటదన్నమాట. దీంట్లోకి ఇంకా ఇది కూడా కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో కారం, కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి యాడ్ చేస్తే కర్రీ అయిపోతుంది. కాంబినేషన్ అయితే చాలా బావుంటదన్నమాట. ఆ రోజు బాక్స్ పెడితే పిల్లలకి కొంచెం కూడా ఉంచకుండా తినేసొచ్చారండి. సో, చాలామంది ఇన్ని పెడతారా పిల్లలకి అని అడుగుతున్నారు. దిష్టి మాత్రం పెట్టకండి ప్లీజ్. అందుకు అలా చేస్తున్నారని చెప్పే నేను మధ్యలో అప్పుడు లంచ్ బాక్సెస్ సీరీస్ స్టాప్ చేశాను. మళ్ళీ ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు, మా పిల్లలకి యూజ్ అవుతుందా అమూల్య? ఈరోజు మిమ్మల్ని చూసి మేము మళ్ళీ నెక్స్ట్ డే పెడుతున్నాం అలా ఇలా అని చాలామంది రిక్వెస్ట్ చేశారని చెప్పేసి పర్సనల్‌గా కూడా అడిగారని చెప్పి ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాను. అందుకే అంటున్నా పిల్లలకి మాత్రం దిష్టి పెట్టకండమ్మా. <laughs> నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర చాప్ చేసి వేసేసాను. తర్వాత వచ్చేసి మా నాన్న కూడా చూస్తారు నా వ్లాగ్స్. ఇంక అంటున్నారు, "అన్ని పెట్టాలా అమ్మా నువ్వు పొద్దున్నే లేసి అని? అన్ని పెడతావా?" అని అడుగుతున్నారనమాట. ఆ! మరి ఏమనుకుంటున్నావు పిల్లలకి అన్నీ పెట్టాలి కదా నాన్న అని చెప్పి చెప్పాను. <laughs> నెక్స్ట్ వచ్చేసి ఇంకా దోస వేస్తున్నా. ఆల్రెడీ కారం నిన్న చేశాను కదా! టమాటా కారం అది ఉంది. అందుకని చెప్పేసి కారం వేసి దోస వేసిస్తాను. అంటే దోస వేసి ఎగ్ ఎగ్ వేస్తానంటే వద్దన్నారు ఇంకా. ఉట్టి దోస, కారం తింటానంటే సరే అని చెప్పి వేసిచ్చేసాను లవ్లీ తల్లికి. ఫస్ట్ లవ్లీ తింటది. తర్వాత లక్కీ అన్నమాట. లక్కీ కొంచెం లేట్‌గా లెగుస్తాడు. లేట్‌గా స్నానం చేసొస్తాడు. ముందు లవ్లీనే స్నానం చేయమంటాను. ఎందుకంటే ఆడపిల్లకి చాలా పనులుంటాయి. జడలేయడం <chuckles> ఇవన్నీ. లక్కీకి ఏముంది చెప్పండి. అలా ఎళ్ళి ఇలా వచ్చేస్తాడు కాబట్టి. ఇంకిక్కడ చూసారు కదా! రైస్ తోటి పొన్నగింటాకు, పెసరపప్పు కలిపేసి ఆరిన తర్వాత పెడతానండి. వెంటనే పెట్టేస్తే ఆ ఆవిరికి మొత్తం వాటరంతా కిందకెళ్ళిపోయి అన్నం పాడైపోతది. సో, అందుకోసం అని చెప్పి పిల్లలకి ఇలా కలిపి పెడుతున్నాము అనుకుంటే, వేడి తగ్గిన తర్వాత చక్కగా ఇట్లా అన్నం ముందు ఆరబెట్టేసుకొని కలిపేసి తర్వాత పెడతాం. అందరి తల్లులు అలాగే చేస్తారులెండి నాకు తెలిసి. ఒకరిద్దరు తెలియకుండా పొరపాటున హడావిడిలో పెట్టేసినా కూడా, ఒకవేళ హడావిడి ఉన్నా సరే ఆరబెట్టి పెట్టండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంక పిల్లలకి బాక్సులైతే పెట్టేస్తున్నాను. తర్వాత మీకు ఇంకా లంచ్ బాక్స్ సీరీస్ లాగా అదే పెడుతున్నాను కదా! స్టోరీస్‌లో అలాగే ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా పెడుతున్నాను అమూల్యాస్ కిచెన్‌లో. చూస్తూ ఉండండి. ఓకేనా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండబ్బా! అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా వీడియోని షేర్ చేసుకోండి. అప్పుడే ఎక్కువ రీచ్ ఉంటది. చాలామంది రిక్వెస్ట్ చేశారు లవ్లీకి మీరు జడ బాగా ఏస్తున్నారు ఒకసారి వెయ్యండి అని చెప్పేసి. అందుకే ఇంక ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఆటో వచ్చేసింది. ఉండమని చెప్పేసి ఒక 2 మినిట్స్ ఇంక వేసేస్తున్నాను. మామూలుగా అయితే ఈ పాటికి రెడీ అయిపోతారు. ఈరోజు ఎందుకో కొంచెం లేట్ అయింది. ఒక 2 మినిట్స్ అంతే. ఫాస్ట్ ఫాస్ట్‌గా వేసేస్తాను జడ. అంత స్లో ఏం చెయ్యను. ఆల్మోస్ట్ తినేసారు, రెడీ అయిపోయారు కాబట్టి. ఇంక ఈరోజు ఆటో ఆయనే కొంచెం ఒక 10 మినిట్స్ ముందొచ్చేసారు. అందుకే లేట్. లేకపోతే వాళ్ళే వెయిట్ చేస్తా ఉంటారు రెడీ అయ్యి. <giggles> మీరు అడిగారని చెప్పి చూపిస్తున్నాను చూడండి. ఏం లేదు, ఇలా జడల్లేసుకొని మధ్యలో నుంచి రిబ్బన్ పెట్టేసుకొని దాన్ని కూడా అల్లేసుకొని ఇట్లా కట్టేయాలి. లవ్లీకి ఏంటంటే కట్ చేసిన హెయిర్ కాబట్టి ఊడిపోతదని చెప్పేసి నేను ఇట్లా చిన్నగా కట్టేస్తున్నానన్నమాట. 3గా ఫోల్డ్ చేసి కడుతున్నాను. లేదంటే సింగిల్‌గా మనం కట్టేసుకోవచ్చు ఇట్లా. 2 సార్లు కట్టేసుకున్న తర్వాత ఇంకా కుచ్చులు పెట్టేసుకోవడమే. అంతే సింపుల్. ఎలా వేస్తానో జడలు 2 ఇంటికొచ్చేంత వరకు కూడా అలాగే ఉంటాయి. అలా పడుకున్నా కూడా నెక్స్ట్ డేకి అలాగే ఉంటాయి. కొంచెం లెగుస్తాయి చింపురుగా అంతే. అంతకు మించి ఏమి ఉండవు. అంత నీట్‌గా వేస్తా అన్నమాట జుట్లు. ఇంకా పిల్లలకి జడేసాను, వెళ్ళిపోయారు కూడా. రండి మీకు కూడా నేను ఏ ముగ్గు పెట్టాను ఈరోజు చూపిస్తాను. శుక్రవారం కదా! సో, అందుకని చెప్పేసి. శుక్రవారం అనే కాదు, ముగ్గు మాత్రం చాలా నీట్‌గా పెడతానండి. నాకసలు ముగ్గు చెరిపేయడం అంటే కూడా ఇష్టం ఉండదు ఈవినింగ్ టైంలో. సో, ఎవరన్నా వచ్చినా కూడా ముగ్గు ముగ్గు అని అరుస్తా ఉంటానన్నమాట. సో, నెక్స్ట్ వచ్చేసి ఇంకా లోపలికొచ్చేసాను. ఇంకా బెడ్‌షీట్స్ అన్నీ కూడా ఫోల్డ్ చేయాలి. మామూలుగా పిల్లలు లేవగానే ఈ బెడ్‌షీట్ ఏసీ కంఫర్టర్ ఫోల్డ్ చేసి పెట్టేస్తారు. బట్ ఈరోజు అలా వదిలేసి వెళ్ళిపోయారు. అందుకని చెప్పి నేను ఇంకా ఫోల్డ్ చేశాను అన్నమాట. మొత్తం ఇంకా క్లీనింగ్ చేసుకుంటూ వచ్చేస్తాను. ఇంకా కిచెన్‌లోకొచ్చాను. ఇదంతా తీసేసి కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేసుకొని, తర్వాత ఇంకా ఇల్లు మాపు కొట్టుకోవడం ఈ పనులన్నీ చేసుకోవాలన్నమాట. ఈ గిన్నెలన్నీ కూడా షింక్‌లో వేసుకోవాలి. ఒక్క స్పూన్ తప్ప ఇంకేం లేదు. దానికంటే ముందేంటంటే Self Care చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. అందుకోసం అని చెప్పేసి మొన్న రీసెంట్‌గా హెన్నా పెట్టుకున్నాను. దానివల్ల ఏంటంటే చాలా బ్రౌన్‌గా రెడ్డిష్ కలర్‌లోకొచ్చేసింది. ఎందుకంటే బీట్రూట్ వేసి పెట్టుకున్నానన్నమాట. మరీ రెడ్‌గా కనపడుతుంది అనేసరికి హరి ఇంకా బంజారా బ్లాక్ హెన్నా పెడదాం అని చెప్పేసి డిసైడ్ చేసుకొని, ఒక ప్యాకెట్ తీసుకొని దాన్ని కలిపి ఇంకా ఇక్కడ పెట్టుకుంటున్నాను కూర్చొని ప్రశాంతంగా. లోన్‌లీగా కొంతమంది భలే ఉంటారండి. బట్ నేను ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం అలవాటు పడుతున్నాను గానీ, ఇంకా కూడా అప్పుడప్పుడు మధ్య మధ్యలో చెప్తా ఉంటాను. ఒంటరిగా ఉండడం చాలా కష్టం, ఒంటరిగా ఉండడం చాలా కష్టం అని చెప్పి. నెక్స్ట్ ఇంకా మొత్తం అంతా కూడా పెట్టేసుకుంటున్నాననమాట. హెయిర్‌కి బాగా రెడ్డిష్‌గా అనిపిస్తుంది. అందుకని ఇంకా బ్లాక్ హెన్నా పెట్టుకున్నాను. సో, నెక్స్ట్ వచ్చేసి ఇంకా 2 పిలకల్లాగా వేసి పెట్టుకుంటా ఎప్పుడు. ఒకటిలాగా పెట్టుకోనన్నమాట. నాకిట్టే అలవాటండి అందుకని. సో, ఇలా చిన్న పిల్లలాగా 2 పిలకలేసుకున్నాను. <chuckles> హరి వీడియో కాల్ చేసి నవ్వుకున్నారన్నమాట. ఏంట్రా అని. హెన్నా పెట్టుకున్నాను అంటే, అవునా అని అన్నారు. మంచి పని చేసావు లేకపోతే మరీ బ్రౌన్‌గా కనపడుతుంది హెయిర్ అని చెప్పారింకా. సరే అని చెప్పేసి పెట్టేసుకున్నా. ఇంకిక్కడ బయటంతా కడిగేశాను. బట్ చూసారా తెల్ల చీమలు? తెల్లవి కాదు, నల్ల చీమలు. ఏంటో తెల్ల తెల్లగా తీసుకొని ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి. అలా వదిలేశాను కొంతసేపు మళ్ళీ వాటిని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని. బట్ అయి ఎలా వచ్చాయో తెలీదు. ఎలా వెళ్ళిపోయాయో కూడా తెలీదండి కొంతసేపటికి. ఇంకిక్కడ చూసారు కదా! బిస్కెట్ ప్యాకెట్స్ ఇవన్నీ కూడా అక్కడ వేస్తున్నా. అంటే డైనింగ్ టేబుల్ క్లీన్ చేశా అన్నమాట. మొత్తం డైనింగ్ టేబుల్ మీద ఏంటంటే అక్కడ కూర్చొని ఎవరం భోంచేయం కానీ, పిల్లలకి తినటానికి అన్నీ కూడా అక్కడ నీట్‌గా ఆర్గనైజ్ చేసి పక్కన పెట్టి ఉంచుతా అన్నమాట. అందుకని చెప్పేసి అవి మెస్సీ మెస్సీగా ఉంటాయి. అయిపోయినవి ప్యాకెట్స్ అవన్నీ దాని మీద వేసి ఉంచితే అవన్నీ కింద తీసి పడేశాను. ఇంకా ఇది ఫేస్ ప్యాక్ కూడా వేసేసుకొని ఇంకా ఇల్లు క్లీన్ చేసేసుకుందాము. ఈలోపు ఇయన్నీ కూడా ఆరిపోతాయి. వెంటనే అదెళ్ళి స్నానం చేద్దాం అని చెప్పి డిసైడ్ చేసుకొని, ఇంకా ఫేస్‌కి కూడా ఇంకా ఇలా పెట్టేసుకుంటున్నానన్నమాట. సో <giggles> Self Care ఉండాలండి. నేను ఎవ్రీ ఫ్రైడే అంటే నా కోసం నేను కేర్ తీసుకుంటాను కొంచెం. స్కిన్ కేర్ గాని, లేకపోతే హెయిర్‌కి గాని ఏదైనా సరే. నెక్స్ట్ వచ్చేసి అన్నీ ఇంకా పెట్టేసుకున్నాను. ఇంకా కౌంటర్ టాప్ క్లీన్ చేస్తున్నాను. ఇది క్లీన్ చేసాక గిన్నెలు కడిగేసి ఇంకా ఇల్లు మాపు కొట్టేస్తా అన్నమాట. ఇల్లు మాపు కొట్టేస్తే ఇంక అన్ని పనులు అయిపోయినట్టే. ఇంకా స్నానం చేసేస్తే సరిపోతుంది. చక్కగా స్నానం చేసుకొని ఇంకా ప్రేయర్ చేసేసుకుంటే సరిపోతుంది. మొత్తం కిచెన్ అంతా చాలా నీట్‌గా మంచిగా ఉంటది గానీ, బట్ ఇక్కడేంటంటే నెట్ వేసాం ఈ చిమ్నీ దగ్గర. ఇక్కడ మాత్రం ఆయిల్ కొట్టేస్తా ఉంటది. దీన్ని ఎలా అయినా క్లీన్ చేద్దామని ట్రై చేస్తే నా వల్ల అవ్వదండి. ఎలా ఆ గ్రీజీ మరకలు పోతాయనేది నాకు కొంచెం సజెస్ట్ చేయరా? ఎవరికన్నా మంచిగా ఇట్లా అంటే ఆ నెట్ తీసి వాష్ చేసేదానికి రాదన్నమాట. అది ఫిక్స్‌డ్ ఉంటది విండోకి. సో, అందుకే చాలా ప్రాబ్లమ్. మిగిలినవన్నీ కూడా చాలా నీట్‌గుంటాయి. ఇదొక్కటే నాకు అప్పుడప్పుడు నచ్చదు. దీన్ని ఎట్ట క్లీన్ చేయాలి దేవుడా అనిపిస్తా ఉంటది. చాలా లిక్విడ్స్ అవన్నీ తెప్పించి అవి స్ప్రే చేశాను కానీ, బట్ అవి ఏం పోవట్లేదు. నెక్స్ట్ ఇక్కడ చూసారు కదా! 10:30 అయింది మొత్తానికి టైం. 10:30 కాదు 10:40 అయింది. ఇంకిప్పుడు మాప కొట్టి ఇంకిప్పుడు హెడ్ బాత్ చేసేస్తే పనైపోతుందన్నమాట.
ఇంకక్కడ పెట్టుకున్నాను గదా! నేరేడు పళ్ళున్నాయి. అవి తినుకుంటా కూర్చోవాలి. నాకు చాలా ఇష్టం అండి నేరేడు పళ్ళు. ఏ సీజన్‌లో దొరికే ఆ ఫ్రూట్స్ ఖచ్చితంగా తింటాను. అవి మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఏ సీజన్‌లో దొరికే ఫ్రూట్స్ అవి. ఏవైనా సరే ఎక్కువగా తినొద్దు. కానీ నేరేడు పళ్ళు చాలా మంచిదంటారు గదా! డయాబెటిక్ పేషెంట్స్ కూడా చాలా మంచిదంటారు. సో, ఇంకా నాకెందుకో ఉప్పేసుకొని నానపెట్టుకొని తినడం చాలా ఇష్టం. అందుకోసమని చెప్పి వాటిని తెప్పించుకొని అప్పుడప్పుడు తింటా ఉంటానన్నమాట. ఇష్టంగా తింటా ఉంటాను. అండ్ నేరేడు పళ్ళు, సీతాఫలం, మ్యాంగోస్ కొన్ని ఫ్రూట్స్ బాగా ఇష్టం నాకు. డ్రాగన్ ఫ్రూట్ అది కూడా పింక్ చాలా ఇష్టం. సో, ఇలా. ఇంకిక్కడ చూసారు కదా! రండి మీకు కూడా చూపిస్తా ఇల్లంతా. తర్వాత రూమ్ ఫ్రెషనర్ పెట్టుకుంటాను. అది మాత్రం ఖచ్చితంగా Friday పెడతాను. అది మీకు షూట్ చేయడం మర్చిపోయాను అంతే. కానీ పెట్టాను. ఇల్లంతా నీట్‌గా సర్దేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు ప్రశాంతంగా అనిపిస్తది. చక్కగా ప్రేయర్ చేసుకొని. దీని హ్యాండ్స్ సరిగ్గా స్టిచ్ చేయలేదు ఆవిడ. సరిగా లేవు. అంటే కొంచెం కుచ్చిలాగా పెట్టుకున్నా గానీ అంత ఏమి అనిపించలేదన్నమాట. హరిగారు, లక్కీ, లవ్లీ ఎవరో ఒకరొచ్చాక నేను ఫుల్ శారీ చూపిస్తాను. బావుంటది నా దగ్గరదే. నా కోసం నేను ఉంచుకున్నాను అన్నమాట ఈ శారీస్‌లో. ప్రింటొచ్చి చాలా బా వస్తుంది. ట్రైపాడ్ పెట్టుకొని చూపిస్తాను ఆగండి. స్మూత్నింగ్ పోతుంది. అందుకోసం అని చెప్పేసి ఇంతవరకు ఇది నా హెయిర్ ఒరిజినల్ హెయిర్ అన్నమాట. సో, ఇదేమో స్ట్రెయిటనింగ్ చేయించుకున్నది. ఇక్కడికి కట్ చేసేస్తే మరీ షార్ట్ హెయిర్‌తో బాగుండవు అని చెప్పి ఉంచాను. ఇది ఇంకొంచెం గ్రోత్ అయితే మళ్ళీ అప్పుడు కట్ చేసేస్తే అప్పుడు నార్మల్ హెయిర్ వచ్చేస్తదన్నమాట. ఇప్పుడు రీబాండింగ్ చేయించుకోవాలంటే ఇంతవరకు వదిలేసి ఇక్కడి నుంచి చేస్తారు. ఇక్కడ చేస్తే డ్యామేజ్ అయిపోతదన్నమాట హెయిర్. అందుకోసం అని చెప్పి చెయ్యరు. అందుకే ఇంకా సర్లే వదిలేద్దాం, ఎన్నిసార్లు ఊరికే చేయించుకుంటా ఉందాం అని చెప్పి ఇంక వదిలేస్తున్నా. ఇదంతా ఏంటంటే రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటాం కదా మనం బ్యాక్ సైడ్కి ఇట్లా. వీడియోలో విరపోసుకొని ఉంటా కానీ మీకు ఇక్కడ టై చేసి ఉంచుతాను రబ్బర్ బ్యాండ్. అందుకని చెప్పి అంతవరకు బాగా కర్లీ అయిపోతుంది, రింగులు రింగులు అయిపోతుంది. మిగిలిందంతా స్మూత్నింగ్ ఉంటుంది. అర్థమవుతుందా? <laughs> మ్యాక్సిమం ముడేసి ఉంచుతా, రబ్బర్ బ్యాండ్ వేసి ఉంచుతా. వీడియో చేయాలనుకున్నప్పుడు మాత్రం ఇలా వేసుకొని వీడియో వేసుకుంటా అన్నమాట. సో అందువల్ల ఏమవుతుందంటే మీకు ఇలా విరపోసుకునే ఉంటారు కదా ముళ్ళ, మీకు చికాకు పుట్టదా, హెయిర్ ఫాల్ అవదా ఇలా అంటారు. బట్ ఏంటంటే అది ఒరిజినల్ నిజం. సో ఇప్పుడు చక్కగా జడేసుకొని కొంచెం జుట్టు ఆరాలి, డ్రయ్యర్తో కొంచెం ఆరబెట్టుకొని జడేసుకుంటే చాలా పల్చగా ఉంటుందండి. నాకు అందుకు ఇష్టం ఉండదు, అందుకోసం అని చెప్పి జడేయను. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని పువ్వులు పెట్టుకుంటాను చక్కగా హ్యాపీగా ప్రేయర్ చేసుకున్నా. అండ్ పనులన్నీ అయిపోయాయి కాబట్టి ఇంక ఇలా. సో ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేసి ఇప్పుడు పెడతా. ఈరోజు vlog కూడా పెట్టలేదు కాబట్టి సో ఆ vlog ఎడిట్ చేసి పెట్టేసి ఇంకా రేపటి నుంచి 8:30కి అట్లా పెడతా. సండే మండే నుంచి మాత్రం 8:30కి అట్లా పెట్టేస్తా vlog ఖచ్చితంగా అనుకుంటున్నా, బట్ చేయలేకపోతున్నా. జుట్టు ఆరబెట్టుకొని పువ్వులు పెట్టుకున్నాక మళ్ళీ వీడియో తీసుకుంటా. హరిగారు వచ్చారేమో అనుకొని వచ్చా. రియాక్షన్ ఎలా ఉంటుందో మీకు కూడా చూపిస్తా. వాటర్ శబ్దం అయితే హరి ఏమో అనుకున్నా.
నీకోసం వెయిటింగ్. అయ్యో! బాగున్నానా? నీకు మ్యాచింగ్. బండిలో వెళ్ళొచ్చు జుట్టు జుట్టు. నువ్వు వచ్చావు కావాలనుకొని ఇందాకే వచ్చేసా. ఏంటిది నీ రియాక్షన్ అని. ఈరోజు రియాక్షన్ ఏమి వేయలే, ఎందుకంటే మల్లెపూలు కొనుక్కున్నప్పుడే తెలిసిపోయింది రేపు చీర కట్టుకుంటానని. ఆ? ఆ? కళ్ళు కట్టుకుంటా. బాగున్నానా? ఆ? ఇది బ్లౌజ్ సరిగా కుట్టలేదని అప్పటి నుంచి ఎప్పుడూ కట్టుకోలేదండి. కానీ ఈరోజు బాగానే అనిపిస్తుంది. కొంచెం హ్యాండ్స్ బాగాలేవు కదా, ఇంకొంచెం కుచ్చుగా ఉంటే బాగుండే, బట్ ఆవిడ సరిగా కుట్టలేదు. కలర్ బాగుంది, బాగుంది కదా కలరు. వాటర్ వస్తున్నాయి కదా, ఇంకా పైకి వాటర్ వేసుకొని ఇంకా హరిగారికి అన్నం పెట్టి, సో ఇక్కడితో ఈ vlog ఎండ్ చేసేస్తున్నాను అన్నమాట. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి వీడియో. అలాగే శారీ నాకు ఎలా ఉందనేది, కలర్ నాకైతే భలే నచ్చింది, మీకు నచ్చిందా లేదనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank.